Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదూ? ఈరోజు విజయవంతమైన వివాహానికి పంతొమ్మిదవ సూత్రాన్ని మనం నేర్చుకోబోతున్నాం. Golden rule number nineteen. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయొచ్చు, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు, మెలకువగా ఉండుడి. ఈ యొక్క పంతొమ్మిదో రూల్ ఏంటో తెలుసా ప్రియులారా? మీ భాగస్వామి కొరకు ప్రార్థన చేయడం, మీ భాగస్వామి కొరకు విజ్ఞాపన చేయడం. చాలా విషయాలు ఉన్నాయండి. ఆమెను అడగండి, లేదా ఆయనను అడగండి, మీ భాగస్వామిని అడగండి, ప్రార్థన అవసరత ఏదైనా ఉందా అని. లేదా మీకు తెలిసిన విషయాలు ప్రార్థన చేయండి. తప్పకుండా వ్యక్తిగత జీవితం కొరకు, మీ వైవాహిక జీవితం కొరకు, మీ భద్రత కొరకు, మీ ఆరోగ్యం కొరకు, మీ ఒత్తిడి నుండి విడుదల కొరకు, మిమ్మల్ని శోధింపజేసే పరిస్థితుల కొరకు, మీరు చేస్తున్న మీ ఆదాయ మార్గాల కొరకు, మిమ్మల్ని భయపెడుతున్న భయకంపితమైన పరిస్థితుల కొరకు, అలాగే మీరు మీరు కనిన కలలు లేదా మీ పట్ల ఉన్న వాగ్దానాల కొరకు, అలాగే ఆత్మీయంగా భక్తిగా విశ్వాసంగా ఎదగడం కొరకు పది విషయాలు చెప్పాను నేను. వీటన్నిటి కొరకు భాగస్వామి ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయడం అనేది ప్రాముఖ్యం. మీరు అలాగ ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన ద్వారానే ఏదైనా సాధించగలుగుతాం. లేఖనాల్లో అలాగూ భాగస్వామి కొరకు ప్రార్థించిన వాళ్ళు చాలామంది మనకు కనబడతారు. కాబట్టి ఈరోజే ఈ పంతొమ్మిదవ బంగారు సూత్రాన్ని మీరు పాటించండి. ఇప్పటికే మీరు పాటిస్తున్నట్లయితే కామెంట్లో రాయండి, లేదా ఈ రోజు నుంచి మీరు పాటించి మీ అనుభవాలు మాకు తెలియపరచండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.